హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి అయితే నామినేషన్స్ మణికంఠ నామినేషన్స్ చూద్దామండి. మణికంఠ నామినేషన్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి నిఖిల్ని చేశాడనమాట. నిఖిల్ నెక్స్ట్ వచ్చేసి నామినే ఫస్ట్ వచ్చేసి నబీల్, నెక్స్ట్ వచ్చేసి నిఖిల్ అనమాట. ఆ నామినేషన్స్ ఎలా ఉన్నాయంటే నబీల్కి ఏం చెప్పాడంటే అసలు నువ్వు త్యాగాలు చేయొద్దు, గేమ్లో నువ్వు త్యాగాలు చేయొద్దు. ఇంకొకటి ఏంటంటే నువ్వు అనుకున్న పాయింట్ అనేది బయటికి చెప్పు, అంతే కదండి. అనుకున్న పాయింట్ అనేది బయటికి చెప్పు. నబీల్లో ఉన్న ఏంటంటే తను ఎక్కడ బ్యాడ్ అయిపోతాడోనని మనసులో ఏదన్నా ఉన్నా కూడా బయటికి చెప్పడు అనమాట. ఇప్పుడు ఇద్దరు కాన్వర్జేషన్ జరుగుతుంది, వాళ్ళిద్దరి మధ్యలో వెళ్ళాడు అనమాట. అది ఎలా పోర్ట్రేట్ అవుతుందో బయటికి ఎలా పోతుందో అన్నట్టు ఆ భయం ఉండొద్దు. నువ్వు చెప్పాలనుకుంది మొహం మీద చెప్పేసేయి, ఆడాలనుకుంటే సింహ మామూలుగా సింహంలాగా ఆడేసేయి, షేర్లాగా వచ్చాను అన్నావు కాబట్టి షేర్లాగానే ఆడు, ఎమోషన్స్ ఇవన్నీ పెట్టుకోవద్దు. నెక్స్ట్ భయపడొద్దు. నీకు నీకు మెయిన్ ఉన్న స్ట్రెంగ్త్ అనేది ఏంటంటే నువ్వు బాగా ఆడ ఆడగలుగుతావు కాబట్టి ఆ ఆట అనేది చూపించి ఎవరి కోసం త్యాగాలు చేయొద్దు అంటే ఇంకా నబీల్ ఒకటే అన్నాడు అనమాట, వాళ్ళు ఎందుకు నామినేట్ చేయట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు, నేనైతే మరి నామినేషన్స్కి ఏం భయపడట్లేదు, వాళ్ళు ఎందుకు నామినేట్ చేయట్లేదు నాకు తెలియట్లేదని. వాళ్ళు నామినేట్ చేయరండి, అది నబీల్కి అర్థం కావట్లేదు. ఎందుకంటే మొన్న దాకా ఏమనుకున్నారు, నబీల్ స్ట్రెంత్ వాళ్ళకి తెలియదు. ఎప్పుడైతే ఫ్యామిలీ వీక్ వచ్చిందో తను టాప్ త్రీలో ఉంటాడని తెలిసిపోయింది అనమాట వాళ్ళకి. తెలిసిపోయినప్పుడు ఆటోమేటిక్గా అతన్ని నామినేషన్లో తెస్తే ఓటింగ్ అనేది జనానికి అలవాటు అవుతుంది, ఓట్లు అనేవి లాస్ట్లో కూడా పడతాయి ఫైనల్స్కి, అది వాళ్ళకి మైనస్ అవుతుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే నబీల్ని నామినేట్ చేయరు, ప్రస్తుతానికైతే నామినేట్ చేయరు నబీల్ని. మధ్యలో ఏమన్నా ఇంకా సిచ్యువేషన్స్ మారితే నామినేట్ చేస్తారేమో, అందుకని నామినేట్ చేయట్లేదు అనమాట. అదే పాయింట్ నబీల్ చెప్పాడు మణికంఠకి. నెక్స్ట్ వచ్చేసి పస్తాల టాస్క్లో ఒక్క టాస్క్లోనే నేను ఆడలేదు, ఇంకా మిగతా టాస్కుల్లో నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానని చెప్పాడు అనమాట. కాబట్టి లైట్లు ఆఫ్ చేసినప్పుడు నువ్వు ఆ ట్రోఫీ పట్టుకొని రావాలి అంటే ఖచ్చితంగా నేను ట్రై చేస్తానని నబీల్ యాక్సెప్ట్ చేశాడు. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ నామినేషన్ వచ్చేసి నిఖిల్ని చేశాడనమాట. నిఖిల్ని ఏమని చేశాడంటే ఫస్ట్ మీరు గమనిస్తే ఫస్ట్ నుంచి చూసిన చూస్తే బిగ్ బాస్ ఫస్ట్లో ఏం చేశాడు, ఎక్కువ ఈ బ్యాచ్ అంటే పృథ్వీ, నిఖిల్, ప్రేరణ, నెక్స్ట్ యష్మి వచ్చేసి ఎవరిని టార్గెట్ చేశారు, మణికంఠని టార్గెట్ చేసేవాళ్ళు అనమాట. పృథ్వీ అయితే మణికంఠ మీది మీదకి వెళ్ళిపోయేవాడు, కానీ ఆ మీది మీదకి వెళ్ళిపోయినప్పుడు కూడా వీళ్ళు సైలెంట్గా ఉండేవాళ్ళు. అంటే అతన్ని బయటకు వెళ్ళగొట్టాలన్నట్లు వీళ్ళు ట్రై చేసేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత ఓటింగ్ అనేది పెరిగిన తర్వాత ఏమైందంటే నిఖిల్ ఒక గ్రూప్ గేమ్ లాగా తయారయ్యి ఒకే పాయింట్ చెప్పాడు, అందరినీ కూర్చోబెట్టి. ఒకసారి మీరు బాగా గమనించినట్లయితే ఏం చెప్పాడంటే మణికంఠని అసలు నామినేట్ చేయొద్దు, ఎందుకంటే నామినేట్ చేసిన కొద్దీ తనకి స్ట్రెంత్ అనేది పెరిగిపోతుంది, ఆడియన్స్ ఫ్యాన్స్ అయిపోతున్నారు కాబట్టి ఆటోమేటిక్గా అతన్ని నామినేట్ చేయొద్దని చెప్పాడు. అదే పాయింట్ ఇక్కడ మణికంఠ చెప్పాడు, నువ్వు ఎప్పుడైతే ఫస్ట్లో నన్ను నామినేట్ చేయొద్దు అన్నావో కానీ ఇప్పుడు అది సేమ్ తర్వాత ఏం చెప్పావంటే నన్నే నామినేట్ చేయమని చెప్పావు, అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట చెప్తా, అది నిజమా? లేకపోతే గేమ్ వచ్చినప్పుడు ఎలా ఆడతావు నువ్వు? సూపర్గా ఆడతావు అంటే ఎమోషన్స్ ఏమి ఉండవు అనమాట నిఖిల్కి గేమ్ వచ్చినప్పుడు. అది నిజమా? హౌస్లో వచ్చినప్పుడు ప్యాంపరింగ్ చేయడం ఇలా యష్మితో ప్రేరణతో, ఇది నిజమా? కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ కన్ఫ్యూజ్ అనేది లేకుండా ముసుగు అనేది, మాస్క్ అనేది తొలగించాడు. నువ్వు ఏది చెప్పాలనుకుంటే అది చెప్పేసావు. ఒకళ్ళ దగ్గర ఒక మాట, ఒకళ్ళ దగ్గర ఒక మాట చెప్పొద్దు అని చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఈ ఇన్పుట్స్ అనేవి బాగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నబీల్కి ఆ మాటలు చెప్తున్నప్పుడు కూడా అసలు అమ్మతోడి ఇది అసలు నామినేషన్ లాగా లేదు, మోటివేషన్ లాగా ఉందంటే ఇదే ప్రాబ్లం నీతో వచ్చింది, నీకు చెప్తేనే నామినేషన్, వేరే వాళ్ళకి చెప్తేనే మోటివేషన్ అన్నట్లు మణికంఠ అన్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ ముసుగు అనేది తీసాడు. నిజం నిఖిల్ అదే గేమ్లో ఉన్నప్పుడు నిఖిలా లేకపోతే హౌస్లో ఉన్నప్పుడు నిఖిలా అని జనం కన్ఫ్యూజ్ అవుతున్నారు. వాళ్ళు ఏమనుకుంటారు, బయట వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు. అలా కాదు, నువ్వు నీ స్ట్రెంత్తో ఆడు, నువ్వు ఈ మనసులో ఏది ఉంటే అది చెప్పు, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అట్లా అలా వద్దు అని చెప్పారనమాట. ఇది వచ్చి మణికంఠ నామినేషను. అక్కడ విషయం ఏంటంటే వాళ్ళు గేమ్ అనేది ఇక్కడ ఎవరికి అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళ ప్లాన్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే ఈ అసలు ఈ ఎలిమినేషన్ అనేది అసలు నిఖిల్ గ్రాఫ్ని బాగా పెంచింది, హైప్లోకి వచ్చేసింది. బిగ్ బాస్లో ఎప్పుడైనా సరే ఎవరిని టార్గెట్ చేస్తే వాళ్ళే మెయిన్ విన్నర్ అవుతారు. ఇక్కడ ఏంది గౌతమ్ కూడా కొంచెం తప్పించినట్లుంది, బిగ్ బాసే కావాలి చేశారేమో అనిపిస్తుంది నాకైతే. నిఖిల్ ఇప్పుడు హైలోకి వచ్చేసాడు అనమాట. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ మంది టార్గెట్ చేస్తున్నారు కాబట్టి క్యారెక్టర్, అతని క్యారెక్టర్ గురించి కూడా మాట్లాడారు కాబట్టి ఇప్పుడు టాప్ వన్ ప్లేస్లోకి నిఖిల్ వస్తున్నాడు అనమాట. గౌతమ్కి టార్గెట్గా, అదే గౌతమ్ని టార్గెట్ చేస్తూ వస్తున్నాడు అనమాట, పోటీగా వస్తున్నాడు. ఇదండి మొత్తానికైతే నామినేషన్స్ నిఖిల్కి బాగా హెల్ప్ చేస్తాయి అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నా మొత్తానికి నా నిఖిల్ ఫస్ట్లో నామినేట్ చేసినప్పుడు నువ్వు నేను ఏమీ చూడలేదు, నీ గ్రాఫ్ తగ్గిపోతుందంటే ఆ మాట చెప్పావు, కానీ ఇప్పుడు మాత్రం నేను మొత్తం చూసి వచ్చాను, ఇప్పుడు నీ గేమ్ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది కాబట్టి ఫస్ట్ టూ వీక్స్లో ఉన్న నిఖిల్ కావాలని నామినేషన్ చేశాడండి. మొత్తానికి ఈ రెండు నామినేషన్స్ అయితే మనకంటే అయ్యి ఇద్దరికి బాగా హెల్ప్ అవుతాయి అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మొత్తానికి అయితే వాళ్ళు ఒక ప్లాన్ ప్రకారం ఆడుతున్నారు. ఆడియన్స్ కూడా మీరు కూడా జాగ్రత్త చూసి ఓటింగ్ అనేది చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి మీరు ఓటింగ్ చేసుకోండి. ఎందుకంటే ఎవరైతే రియల్గా ఉన్నారో వాళ్ళు విన్ అవ్వాలి బిగ్ బాస్లో. మరి <laughs> గ్రూప్గా ఆడి మరి ఒక్కొక్క చోట ఒక్కో రకంగా ఉండే వాళ్ళు విన్ అయితే మరి అది కూడా బాగుండదు చూడడానికి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.